నా పేరు డాక్టర్ చంద్రిక. నేను ఆబ్స్టెట్రిక్ గైనకాలజీ సొసైటీ ప్రెసిడెంట్ అండి ఈ సంవత్సరం, RAJAHMUNDRY ఆబ్స్ గైనీ సొసైటీ. నేను జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్లో ఆబ్స్ గైనీ డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్. అది కాక నేను జిఎస్ఎల్ స్వతంత్ర హాస్పిటల్లో కూడా పనిచేస్తూ ఉంటాను యాజ్ ఎ కన్సల్టెంట్ కింద.
ఓకే మేడం, ఇప్పుడు గైనిక్ ఇప్పుడు ప్రజెంట్ లేడీస్ గైనిక్ ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేస్తున్నారు. అసలు ఏది గైనిక్ ప్రాబ్లం అని ఐడెంటిఫై చేయవచ్చు?
లేడీస్లో గైనిక్ ప్రాబ్లం అంటే తరచుగా పిల్లలు కానీ పెద్దలు కానీ వచ్చేది మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీ. అంటే నెలసర్లు కరెక్ట్గా రావట్లేదు, వస్తే తొందరగా వస్తాయి, లేకపోతే రెండు మూడు నెలలకు ఒకసారి వస్తాయి అని కామన్గా వచ్చే కంప్లైంట్ ఇదే.
సో వాటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఈ గైనిక్ సంబంధించి వాళ్ళకి ఏ విధమైన సజెషన్స్ మీరు ఇవ్వబోతున్నారు?
ఆడపిల్లలకి చిన్నప్పటి నుంచి ఎక్సర్సైజ్ కానీ, చిన్నప్పటి నుంచి అవుట్డోర్ గేమ్స్ కానీ మనం అలవాటు చేయాలి. పిల్లలు పూర్వంగా లేరండి, ఇప్పుడు అందరూ సెల్ ఫోన్స్ లేకపోతే ఇంటి ఇంటి దగ్గర కంప్యూటర్ గేమ్స్ అన్నవే ఎక్కువ ఆడుతున్నారు. సో దాని మూలాన ఏంటంటే చైల్డ్హుడ్ నుంచి అందరూ ఒబీసిటీ అన్నది ఫేస్ చేస్తున్నారు చాలామంది. సో ఆ ఒబీసిటీ ఒక కారణం, మెన్స్ట్రల్ ఇరెగ్యులారిటీస్ ఉండడం అన్నది, దానికి ఒబీసిటీ అన్నది ఒక కారణం. అందుచేత మనం ఆడపిల్లల్ని చిన్నప్పటి నుంచి అవుట్డోర్ గేమ్స్ ఆడమని ప్రోత్సహించాలి. అది కాకుండా స్కూళ్ళల్లో కూడా గ్రౌండ్ అన్నది ఉండాలి. పిల్లలకు ప్రత్యేకంగా రోజుకి కనీసం ఒక ఫార్టీ మినిట్స్ గ్రౌండ్లో ఆడుకోవాలి. ఆడుకుంటే ఒబేసిటీ అన్నది కొంతవరకు తగ్గుతుంది. రెండోది ఆహారం. ఆహారం మీద దృష్టి ఉండాలి, అందరికీ దృష్టి ఉండాలి, తల్లులకి కానీ పిల్లలకి కానీ. ఆ అవగాహన అన్నది చాలా ఇంపార్టెంట్. చిరుధాన్యాలు కానీ, ఫ్రూట్స్ కానీ, సలాడ్స్ కానీ వాళ్ళకి చిన్నప్పటి నుంచి బ్యాలెన్స్డ్ డైట్ అంటే సమపాలకంగా అన్ని అన్ని రకాల ఆహారం పిల్లలకి మనం అలవాటు చేయాలి. ఈ కాలంలో పిల్లలు చాలామంది ఫాస్ట్ ఫుడ్స్ అన్నవి, స్ట్రీట్ ఫుడ్స్ అన్న వాటికి ఎక్కువగా ఇష్టపడుతున్నారు. సో అది కొంచెం డిస్కరేజ్ చేసి ఫ్రూట్స్ కానీ కట్ వెజిటేబుల్స్ కానీ అది కూడా ఒక భాగం ఉండాలి వాళ్ళ ప్లేట్లో.
Okay madam, finally women's day సందర్భంగా మహిళలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
అందరు మహిళలకి ఇచ్చేది ఒక సందేశం ఏంటంటే, మనం మగవాళ్ళకంటే తక్కువ కాదండి. యాక్చువల్లీ చెప్పాలి అని అంటే ఆడవాళ్ళు అన్ని లైఫ్లో అన్ని పార్ట్స్ని ప్లే చేస్తారు. డాటర్ కానీ, కూతురు కింద, చెల్లి కింద, తల్లి కింద, అమ్మ కింద అన్ని రోల్స్ ప్లే చేస్తారు. కాబట్టి మనం మగవాళ్ళ కంటే ఎక్కువ పని చేస్తాం. మనం మగవాళ్ళ కంటే, మనం లేకపోతే అసలు సృష్టే లేదు. అందుకని అందరూ కూడా ఏంటంటే ఏదైనా చిన్న చిన్న ఎదురు దెబ్బలు వస్తే భయపడిపోకూడదు. మనం వాళ్ళతో సమానం. మనం అందరూ కూడా, అందరూ లేడీస్ కూడా ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్ అవ్వాలి. అందరూ కూడా ఉద్యోగాలు చేయాలి. అందరూ కూడా మెన్తో ఈక్వల్ అని నా సందేశం అండి.